శ్రీ గురుభ్యో నమః. సుబ్రహ్మణ్య స్వామి వారి జన్మ నక్షత్రమైన కృత్తికా నక్షత్రానికి పౌర్ణమి ఉండే మాసము కార్తీక మాసము. అందువల్ల ఎవరైతే ఈ మాసంలో సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేస్తారో వారందరికీ ఇప్పటి వరకు బాధిస్తున్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. జీవితంలో సమస్యలను, సవాళ్లను శీఘ్రంగా తొలగించేది సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన. సుబ్రహ్మణ్య స్వామి వారి పూజ, ధ్యానము, మంత్రము ఏదైనా సరే ఎవరు చేస్తుంటారో వారందరి కష్టాలు అత్యంత శీఘ్రంగా తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన మానసిక సమస్యలను దూరం చేస్తుంది. అస్థిరతను, గందరగోళాన్ని తొలగించి జీవితంలో ఏర్పడుతున్న కష్టాలను తీసివేసి విజయాలను ప్రసాదిస్తుంది. అసలు సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధనే జీవితంలో ఏ సవాళ్లు లేని స్థితిని భక్తునికి ఇస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి వారి అనుగ్రహము శీఘ్రంగా పొందాలనుకుంటే స్వామికి తెల్లటి, ఎర్రని పుష్పాలను సమర్పించి స్వామి ముందు దీపాలను వెలిగించాలి. కోరిన కోరికలను తీర్చేటటువంటి సుబ్రహ్మణ్య స్వామి మంత్రాన్ని ఇప్పుడు తెలుసుకోండి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు భక్తిగా మూడు సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ పఠించాలి. శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కందః ప్రచోదయాత్. శుభమస్తు.